చింతపల్లి హరిబాబు ఆధ్వర్యంలో వైఎస్ జగన్ జన్మదిన సందర్భంగా యూత్ హెల్పింగ్ ఆర్గనైజేషన్ తో కలిసి యాచకులకు సేవా కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా అనాథల, వృద్ధుల ఆకలి తీర్చిన టంగుటూరు మండలం JCS కన్వీనర్ చింతపల్లి హరిబాబు. YS జగన్మోహన్ రెడ్డి ఇటువంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మంచి సేవాభావంతో యూత్ హెల్పింగ్ ఆర్గనైజేషన్ తో కలిసి రోడ్ల పక్కన ఆకలితో అలమటించే అనాథలకు, ఒంటరి వృద్ధులకు, మానసిక వికలాంగులకు భోజనం, వాటర్ అందించి వారి ఆకలిని తీర్చి వారి మొహాలలో ఆనందాన్ని నింపి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్గనైజేషన్ సభ్యులు దేవరపల్లి చంద్రశేఖర్, కురుగుంట్ల ప్రవీణ్, చాట్రగడ్డ అనిల్, పొదిలి శశికుమార్, ఇత్తడి వినయ్, కొల్లూరు గోపి, గరికముక్కల మూర్ధ, హరిబాబు శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
మా జగనన్న మీ మనవడ బర్త్డే ఇయ్యాల, మీ మనవడ బర్త్డే సందర్భంగా
ముందు
ఇద్దరు యావరేజ్ చేసుకుంటారు.
జగన్ పుట్టినరోజు.